ఒకవేళ మీరు ఎగ్జామ్స్లో ఫెయిల్ అయ్యి పేచెక్ టు పేచెక్ బాగానే గడుస్తున్నా సేవింగ్స్ చేయలేకపోతున్నాం అనుకోండి, చాలా మంది ఏం చేస్తారు? They give up. నేను ఇంతే, ఇంతకు మించి నేనేమి చేయలేను అనుకునే వాళ్ళు కొంతమంది అయితే, నేను ఏదో ఒకటి చెయ్యాలి, passive income క్రియేట్ చేసుకోవాలి, నాకున్న నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేసుకుని నా జాబ్లో మంచి పొజిషన్కి వెళ్ళాలి, లేదా మంచి బిజినెస్ స్టార్ట్ చేయాలి, ఇలా మనలో చాలా మంది అనుకుంటాం కదా. అందుకే కదా ఈ వీడియో. ఈ వీడియోలో మనం అస్సలు ఫేక్ స్టోరీస్ అనేది మాట్లాడద్దు. All real life stories. Exam fail అయిన వాళ్ళ దగ్గర నుంచి పూర్ ఫ్యామిలీలో పుట్టిన వెజిటబుల్ వెండర్ ఎలా బిజినెస్ టైకూన్ అయ్యాడు అన్న విషయం దగ్గర నుంచి, వాళ్ళు ఏమేం పనులు చేస్తే ఆ స్టేజ్కి రీచ్ అయ్యారు అనే దగ్గర నుంచి, మన చుట్టూ ఉన్న వాళ్ళు, నా ఫ్రెండ్స్లోనే చాలా మంది చిన్న చిన్న పొజిషన్స్ నుంచి చాలా పెద్ద పొజిషన్స్కి ఎదిగారు. వాళ్ళు ఎలా ఆ స్టేజ్కి వెళ్ళగలిగారు, ఆ లెసన్స్ మనం కూడా కొన్ని తెలుసుకుందాం. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ఏది ఓవర్ నైట్లో రాదు. వాళ్ళ కొన్ని మంచి విషయాలు మనం తెలుసుకుని రేపొద్దున సక్సెస్ అయిపోవాలంటే అలా కుదరదండి. There is no magic. చిన్న స్టేజ్ నుంచి సక్సెస్ఫుల్ గా, కంఫర్టబుల్ గా financial freedom వచ్చే స్టేజ్కి ఎదిగారంటే మంచి విషయమే కదా. అలాంటి విషయాలన్నీ మనం ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. మనకి ఏదైనా ఉపయోగపడచ్చేమో కదా. Let's see. Hi, I'm Madhavi, money mindset coach with 15 years of corporate experience and over 20 years of investing experience. I share practical tips on saving, investing and growing rich mindset. Thekua అనేది పాపులర్ బెంగాలీ స్వీట్. పండగల టైంలో అసలు ఈ స్వీట్ దొరికేదే కాదంట. ఒక 12 సంవత్సరాల పిల్లాడు జయంత్ అనే అతను పండగల టైంలో ఈ స్వీట్ దొరకట్లేదు, ఒకవేళ దొరికినా హైజీనిక్ గా చేయట్లేదు అని గమనించాడు. అతను చాలా చిన్న ఫ్యామిలీ నుంచి వచ్చాడండి. కానీ అతనికి ఒక మంచి ఐడియా వచ్చింది కదా, సో తన ఫ్రెండ్ కైలాష్ తో ఈ విషయాన్ని డిస్కస్ చేశాడు. సో ఈ ఇద్దరు ఫ్రెండ్స్ కలిసి మనమే స్వీట్ తయారు చేద్దాం, హైజీనిక్ గా తయారు చేద్దాం, మనం సేల్ చేద్దాం అని అనుకున్నారు. వాళ్ళకంటూ ఒక షాప్ లేదు, వాళ్ళకంటూ మార్కెటింగ్ తెలీదు, ఎక్కడ అమ్మాలో ఎలా అమ్మాలో కూడా తెలీదు. సోషల్ మీడియాని వాడుకున్నారు. ఇన్స్టాగ్రామ్ లో వాళ్ళు ఎంత నీట్ గా ఈ స్వీట్ తయారు చేస్తున్నారు, ఎప్పుడు తయారు చేస్తున్నారు, ఎలా తయారు చేస్తున్నారు, వీళ్ళు వాడే ఇంగ్రీడియంట్స్ ఎక్కడి నుంచి కొనుక్కుంటున్నారు లాంటి చిన్న డీటెయిల్స్ తో సహా మొత్తం ప్రతిరోజు వాళ్ళు చేసే పనిని సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తా ఉన్నారు. దాంతో పాటు స్వచ్ఛంగా, ప్యూర్ గా, హైజీనిక్ గా వాళ్ళ ప్రోడక్ట్ ని వాళ్ళు అమ్మగలిగారు కాబట్టి వాళ్ళకి అంత పాపులారిటీ వచ్చింది. ఇంకేముంది, చాలా మంది ఆ స్వీట్స్ ని ఆర్డర్ చేశారండి. కొన్ని రోజుల తర్వాత ఒక 1 lakh sale చేయాలి అనే టార్గెట్ పెట్టుకుని ఆ టార్గెట్ ని వాళ్ళు అనుకున్న దానికన్నా చాలా క్విక్ గా అచీవ్ చేశారు. వీళ్ళు ప్రతి విషయాన్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం వల్ల వీళ్ళ పాపులారిటీ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయింది. స్వీట్ టేస్టీగా తయారు చేయటం, హైజీనిక్ గా తయారు చేయటం వల్ల చాలా మంది ఆర్డర్స్ పంపించారు. అంతో వీళ్ళు శుద్ధ స్వాద్ అనే ఒక బ్రాండ్ ని డిజైన్ చేసుకున్నారు. వాళ్ళకి బ్రాండింగ్, మార్కెటింగ్ ఏమీ తెలియదు కదా, ప్రతి విషయాన్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం వల్ల వాళ్ళకి చాలా హెల్ప్ వచ్చింది. ప్రతి చిన్న విషయం సోషల్ మీడియాలో పెట్టారు కనుక వాళ్ళు చేసే పనులన్నీ చాలా ట్రాన్స్పరెంట్ గా ఉన్నాయి. దాంతో వాళ్ళ బిజినెస్ చాలా చాలా ఇంప్రూవ్ అయింది. వాళ్ళు ₹1 కోటి బిజినెస్ చేయాలని టార్గెట్ పెట్టుకున్నారు. చిన్న పిల్లల దగ్గర నుంచి మనమేం నేర్చుకోగలం? రిసోర్సెస్ ని చక్కగా యూటిలైజ్ చేసుకోవటం. వీళ్ళు సోషల్ మీడియాని చక్కగా యూటిలైజ్ చేసుకున్నారు. ఉన్న రిసోర్సెస్ ని మనం యూజ్ చేసుకుంటే డెఫినెట్ గా గ్రోత్ వస్తుంది. ప్రకాష్ గాబా, ఈయన మీలో చాలా మందికి తెలిసే ఉంటారండి. మీరు ఒకవేళ స్టాక్ మార్కెట్స్ కానీ వాచ్ చేస్తూ ఉంటే ఈయన సిఎన్బిసిలో, ఈటీ నవ్లో ఫైనాన్షియల్ మెంటర్ గా ఆయన అడ్వైజర్స్, సజెషన్స్ ఇస్తూ ఉంటారు. ఈయన ట్రేడింగ్ లో కొన్ని లక్షల రూపాయలు సంపాదించుకున్నారు. లైఫ్ చాలా పీస్ఫుల్ గా, చాలా హ్యాపీగా, చాలా స్టేబుల్ గా వెళ్తుంది. సడన్ గా మార్కెట్ క్రాష్ వచ్చింది. ఆ టైంలో ఈయన ఇన్వెస్ట్ చేసిన అమౌంట్స్ అన్ని కంప్లీట్ గా క్రాష్ డౌన్ అయిపోవటం వల్ల లాసెస్ లో కూరుకుపోయారు. బ్యాంక్రప్సీకి వెళ్ళిపోయారు. ఉన్న ప్రాపర్టీస్ అన్ని అమ్మేయాల్సిన పరిస్థితి వచ్చింది. కొన్ని నెలల పాటు ఆయన చాలా డిప్రెస్ అయ్యారు. కానీ అక్కడే ఆగిపోలేదు. ఒక్క కంప్యూటర్ తో, ఒక్క ప్రిన్సిపల్ తో ఆయన మళ్ళీ ఆయన కెరియర్ ని రీస్టార్ట్ చేశారు. డిసిప్లిన్ ఓవర్ ఎమోషన్ అనే ఒక్క ప్రిన్సిపల్ తో ఆయన కెరియర్ ని ఆయన రీస్టార్ట్ చేశారు. అంతో ఆయన చాలా స్టడీస్ చేశారు. సైకాలజీ ఆఫ్ the market ఏంటి, రిస్క్ కంట్రోల్ ఎలా చేయాలి, టెక్నికల్ చార్ట్స్ ని బెటర్ గా ఎలా రీడ్ చేయాలి, ఇలా రకరకాల స్టడీస్ చేసి ఆయన నాలెడ్జ్ ని మరింత ఇంప్రూవ్ చేసుకున్నారు. ఈ రోజున ఆయన India's one of the most respected market expert. ఆయన పోగొట్టుకున్నదంతా తిరిగి సంపాదించుకున్నారు. ఈయన లైఫ్ లో నుంచి మనమేం నేర్చుకోవచ్చు? ట్రబుల్స్ అందరికీ వస్తాయండి. కొంతకాలం బాధపడినా, కొంతకాలం డిప్రెస్డ్ గా ఫీల్ అయినా మళ్ళీ తిరిగి లైఫ్ ని రీస్టార్ట్ చేయాలి. చేసిన మిస్టేక్స్ లోంచి లెసన్స్ తెలుసుకోవాలి. ఆ ఎక్స్పీరియన్సెస్ నుంచి మన ఫ్యూచర్ ఎలా బెటర్ గా డిజైన్ చేసుకోవచ్చు అన్నది ఈయన దగ్గర నుంచి మనం నేర్చుకోవాల్సిందే కదా. కొంతమంది stories are very very inspiring అండి. కల్పనా సరోజ్, ఈవిడికి 12 సంవత్సరాలు ఉన్నప్పుడు ఫోర్స్డ్ చైల్డ్ మ్యారేజ్, బలవంతంగా పెళ్లి చేశారు. పెళ్ళైన తర్వాత బాంబేలో వాళ్ళ అత్తారిల్లు మురికివాడలో ఉండేది. అక్కడ వాళ్ళు ఆమెను సరిగ్గా ట్రీట్ చేయకపోవటం, ఫిజికల్ గా అబ్యూజ్ చేయటం, కొట్టటం, తిట్టటం ఇవన్నీ భరించలేక ఆవిడ తిరిగి పుట్టింటికి వెళ్ళిపోయింది. పుట్టింటికి వచ్చిన తర్వాత వాళ్ళ చెల్లికి అనారోగ్యంగా ఉండటం వల్ల, వీళ్ళ దగ్గర డబ్బు లేకపోవటం వల్ల ఆ పాపని వాళ్ళు కోల్పోవాల్సి వచ్చింది. దాంతో ఈ కల్పనా సరోజ్ కి భయం పట్టుకుంది. డబ్బు సంపాదించడం ఎంత ఇంపార్టెంటో అర్థం చేసుకుంది. ఇమీడియట్ గా ఆవిడ బాంబేకి వెళ్ళి ఒక చిన్న బట్టల షాప్ లో 60 రూపీస్ శాలరీకి జాయిన్ అయింది. ఆ 60 రూపాయల శాలరీ ఆవిడకి సరిపోదు కాబట్టి బట్టలు కుట్టటం నేర్చుకొని ఇంకొక 100 రూపాయలు అడిషనల్ గా సంపాదించేది. బట్టలు కుట్టటం నేర్చుకుంది కాబట్టి నెమ్మది నెమ్మదిగా ఆవిడ సేవింగ్స్ ని ఇంప్రూవ్ చేసుకుంది. ఆ తర్వాత 50,000 రూపీస్ ఎస్సీ స్కీమ్ కింద ఆవిడ ఒక బ్యాంక్ లోన్ తీసుకుంది. ఆ అమౌంట్ తో ఒక చిన్న టైలరింగ్ షాప్ పెట్టుకొని అందులో మంచి ప్రాఫిట్ సంపాదించగలిగారు. అక్కడి నుంచి ఒక చిన్న ఫర్నిచర్ షాప్, అందులో కూడా మంచి ప్రాఫిట్స్ వచ్చినాయి.
చిన్న చిన్నగా ఆవిడ బిజినెస్ ఇంప్రూవ్ చేసుకుని కోట్లు సంపాదించే రేంజ్ కి ఆవిడ ఎదగగలిగింది. ఈవిడకి మెయిన్ టర్నింగ్ పాయింట్ ఎక్కడంటే కమానీ ట్యూబ్స్ అని మూత పడిపోయిన ఒక కంపెనీ, 116 క్రోర్స్ లాస్ లో ఉన్న కంపెనీని ఈవిడ టేక్ ఓవర్ చేసి దాన్ని ప్రాఫిట్స్ లోకి తీసుకురాగలిగారు. ఇంకేముంది, ఆవిడ investments manufacturing side, real estate side వెళ్ళినాయి, కోట్లలో సంపాదించుకుంటున్నారు. ఫిలిం ప్రొడక్షన్ కూడా చేశారంట. స్లమ్స్ లో స్టార్ట్ అయిన ఆవిడ లైఫ్ కార్పొరేట్ వరల్డ్ వరకు వెళ్ళటానికి ఆవిడ పడిన కష్టం అంతా ఇంత కాదు. ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ చిన్నవి కాదు. చాలా స్ట్రాంగ్ గా నుంచుని ప్రతి ఫీల్డ్ లోనూ పర్ఫెక్షన్ కోసం చూడకుండా ఆ ఫీల్డ్ లోకి ఎంటర్ అయ్యి అక్కడ ఆవిడ కొత్త విషయాల్ని నేర్చుకుని దాన్ని ఇంప్రూవ్ చేసుకోగలిగారు కాబట్టి ఈ రోజు ఆవిడ ఆ స్టేజ్కి వచ్చారు. ఈవిడ్ని India's real slum dog millionaire అని కూడా అంటారు. ఈవిడ సెల్ఫ్ రెస్పెక్ట్ కి మించిన స్ట్రాంగెస్ట్ క్యాపిటల్ లేదు అని ప్రూవ్ చేసుకున్నారు. నేను ముందుగానే చెప్పినట్టు ఇలా చిన్న స్టేజ్ నుంచి పెద్ద పెద్ద బిజినెస్లు చేసిన వాళ్ళ వరకే కాదండి, మన చుట్టూ మనం గమనించుకుంటే కూడా చాలా మందే ఉంటారు. మా అపార్ట్మెంట్లో ఒక ఆవిడ ఇంట్లోనే చక్కటి స్నాక్స్ చేసి హైజీనిక్ గా చేసి ఇక్కడ కాంప్లెక్స్ లోనే సెల్ చేస్తారు. ఆ బిజినెస్ ఎంత ఎక్కువైందంటే ఆవిడ చేస్తున్న జాబ్ కూడా మానేశారు. నదర్ ఫ్రెండ్ పెళ్ళైన తర్వాత ఊరికే ఎందుకు ఉండాలి అని బ్యూటీషియన్ కోర్స్ నేర్చుకుని ఇంట్లో నుంచే స్టార్ట్ చేసి ఈ రోజు ఒక మంచి పార్లర్ ఉంది ఆవిడకి. She earns in lakhs. మరొక ఫ్రెండ్ వచ్చింది విలేజ్ నుంచి, చదువుకున్నది చాలా తక్కువే అయినా కన్స్ట్రక్షన్ బిజినెస్ లో ఇన్వెస్ట్ చేసి ఈ రోజు చాలా మంచి పొజిషన్ లో ఉన్నారు. I hope this video is useful to you. Definite గా మనకి సూట్ అయ్యే పాయింట్స్ మనం తీసుకుని మన లైఫ్ ని మనం ఎలా ఇంప్రూవ్ చేసుకోవచ్చు అనేది మనం ప్లాన్ చేసుకుంటే we all will reach the stage that we're dreaming for. Thank you so much for watching till here. I'll see you again. Bye bye.